Marwadi University మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
భార్యల వేధింపులు తట్టుకోలేకపోతున్నాం అంటూ ఈ మధ్య కాలంలో చాలా మంది భర్తలైతే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేస్తున్నారు. ఒకళ్ళు ఒక రీజన్ అయితే ఇంకొకళ్ళు ఇంకో రీజన్స్, కానీ అందరు కూడా మా భార్యల వల్లనే మేము ఇట్లా మానసిక క్షోభకు గురవుతున్నాం కాబట్టి వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తున్నాం అంటూ పోలీస్ స్టేషన్ లో కేసులు అయితే నమోదు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొంతమంది తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఈ మధ్య కాలంలో చూసాం. ఇది ఐదో ఆరో కేసు అనుకుంటా నాకు తెలిసి. ఇతను మాత్రం పోలీస్ స్టేషన్ లో కొంత డేర్ చేసి పోలీస్ స్టేషన్ లో అయితే కేసు వేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఎక్కడ జరిగిందంటే బెంగళూరులో జరిగింది. బెంగళూరులో ఒక భర్త భార్య మీద నన్ను వేధిస్తోంది అంటూ కంప్లైంట్ చేయడం జరిగింది. అందులో ఏం రాసుకొచ్చాడు అంటే ఆ కంప్లైంట్ లో, నా భార్య పేరు వచ్చేసి బిందు, రెండు వేల ఇరవై రెండులో పెద్దలు కుదిర్చిన పెళ్ళే ఇది, మాదేం లవ్ మ్యారేజ్ అయితే కాదు, అయితే ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాను నేను, కరోనా సమయంలో వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం వచ్చింది నాకు, అప్పటి నుంచి కూడా ఇంట్లో ఉండి నేను పనిచేస్తున్నా. ఆ సమయంలోనే నా భార్య బిందు వేధింపులు స్టార్ట్ చేసింది ఆ టైం నుంచే, కాబట్టి ఆ నా భార్య బిందు వేధింపులు అధికమయ్యాయని ఆయన కంప్లైంట్ లో రాసుకొచ్చిండు. ఆన్లైన్ లో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్న సమయంలో పెద్ద పెద్ద సౌండ్ తో పాటలు పెడుతుంది, డాన్సులు చేస్తది, తర్వాత మానసికంగా వేధిస్తుంది అంటూ శ్రీకాంత్ కంప్లైంట్ లో చెప్పడం అయితే జరిగింది. దానివల్ల ఉద్యోగంపై నేను శ్రద్ధ పెట్టలేకపోతున్నాను అని కూడా ఆయన కన్నీరు పెడుతూ ఈ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కూడా పోలీస్ అధికారులకు చెప్పిండట. సో రోజుకి ఐదు వేల రూపాయలు ఇవ్వు, నెలకు లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వు నాకు, అయితేనే నేను వేధించను, రోజుకి ఐదు వేలు ఇయ్యాలట. ఓకే, అండ్ డబ్బులు ఇవ్వకపోతే ఇంట్లో చిత్రహింసలు పెడుతున్నావని నేను కంప్లైంట్ చేస్తా, అరవై ఏళ్ల వరకు పిల్లలను కనను, అంతగా పిల్లలు కావాలంటే ఎవరినైనా దత్తత తీసుకో, రెండు వేల ఇరవై రెండు పెళ్ళైనా ఇప్పటి వరకు పిల్లలు లేకపోవడానికి కారణం అదే అంటూ కూడా పోలీస్ కంప్లైంట్ లో రాసుకొని వచ్చాడు శ్రీకాంత్. తన భార్య బిందు నాతో సూసైడ్ నోట్ కూడా రాయించింది అని కూడా కంప్లైంట్ లో రాసుకొచ్చిండు. నా చావుకు నా భార్య వారి కుటుంబ సభ్యులు కారణం కాదు, నా అనారోగ్య సమస్యలు ఒత్తిడి వల్లే ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ నాతో సూసైడ్ నోట్ కూడా రాయించింది నా భార్య బిందు అంటూ కూడా ఆ పూర్తిగా ఆ వీడియోస్ అన్ని ఆ ఆధారాలన్నీ కూడా పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేసిండు శ్రీకాంత్. సో ఇట్లుంది పరిస్థితి అన్నమాట. ఇది ఎక్కడ వ్యాలికల్ పోలీస్ స్టేషన్, బెంగళూరులోని వ్యాలికల్ పోలీస్ స్టేషన్ లో భర్త శ్రీకాంత్ కంప్లైంట్ చేసిండు. ఆ విషయం తెలుసుకున్నటువంటి బిందు ఎవరైతే ఉన్నారో ఉల్టా వాళ్ళ కుటుంబ సభ్యుల మీదనే అట్లాగే భర్త మీద ఆమె వెళ్ళి కంప్లైంట్ చేసింది. ఏమని, కట్నం కోసం వేధిస్తున్నాడు, ఆ మీడియా అట్లాగే పోలీసులు భార్య బిందును ప్రశ్నిస్తే రోజుకు ఐదు వేల రూపాయలు ఇవ్వనని డిమాండ్ చేస్తున్నానంటూ కట్టుకథలు అల్లిండు. నువ్వు నాకు విడాకులు ఇచ్చేది ఉంటే నాకు విడాకులు ఇచ్చేసేయ్, నలభై లక్షలు నాకు జరిమానా కింద కట్టేసి ఆ తర్వాత నువ్వు విడాకులు ఇచ్చుకో, నాకు నో ప్రాబ్లం, లేదంటే రోజుకి నాకు ఐదు వేలు ఇవ్వాలి. ఇది పరిస్థితి. శ్రీకాంత్ చెప్తున్నటువంటి మాట. అట్లాగే ఇప్పుడు బిందు అంటే శ్రీకాంత్ భార్య ఎవరైతే ఉన్నారో బిందు చెప్తున్నటువంటి మాట, వీళ్ళిద్దరి మాటలు పోలీసులు అయితే తీసుకున్న తర్వాత అసలు ఆశ్చర్యకరమైన ఏంటంటే అసలు భార్య ఇంత భయంకరంగా ఆలోచించడం ఏంది? రోజుకి ఐదు వేలు ఇయ్యు, లేకపోతే నాకు విడాకులు తీసుకోవాలి అని అంటే, నన్ను వదిలించుకోవాలి అని అంటే నలభై లక్షలు ఇయ్యు. ఇది పైసలతోని బేరమాడుతూ ఇట్లా నన్ను వేధిస్తుంది. అట్లాగే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే పొద్దున నా హెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ల్యాప్టాప్ లో ఒక మీటింగ్ జరుగుతుంది అంటే ఏంటి వాళ్ళ షెడ్యూల్ ఏంటి, వాళ్ళు ఏం వర్క్ చేస్తాము ఏంటి అనేది కూడా పూర్తిగా షెడ్యూల్ పెట్టి వీడియో కాల్లో అందరూ అటెండ్ అవుతూ ఉంటారు. అట్లాంటి టైంలో నా వెనకాల వచ్చి ఆ వీడియో కాల్లో ఉన్నప్పుడు నా వెనకాల వచ్చి డాన్స్ చేస్తుంది, లేదంటే చిత్ర విచిత్రమైన ఎక్స్ప్రెషన్లు పెడుతుంది, లేదంటే పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి పాటలు పెడుతుంది. అసలు ఈమె పోరు తట్టుకోలేకపోతున్నాను. నా కొలీగ్స్ ముందర ఆర్ నా అధికారుల ముందర కూడా నన్ను పూర్తిగా చులకన చేసేసింది. సో రోజు ఇట్లాంటి వేధింపులే నాకు ఉంటున్నాయి, సో నా వల్ల కాదు ఇంకా అంటూ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. అట్లాగే ఈమె సూసైడ్ నోట్ కూడా రాయించిందట. ఒకవేళ ఇట్లా ఏమన్నా జరిగితే కూడా ఆయన్నే కావాలని చనిపోయిండు అంటూ కూడా ముందే ఊహించుకొని ఈమె సూసైడ్ నోట్ కూడా రాయించింది శ్రీకాంత్తోని. వీళ్ళని ఏమనాలి? ఇంత దారుణంగా ఎట్లా ఉంటది పరిస్థితి? అసలు ఏం ఆలోచిస్తున్నారో ఏందో అర్థం కావట్లేదు. నిజంగా నీకు ఇష్టం లేకపోయి ఉంటే పెళ్లి చేసుకోకుండా ఉండు, కానీ ఇట్లా వేధించడం ఎంతవరకు కరెక్ట్? ఇంకో చర్చ, చాలా మట్టుకి ఈ మధ్య కాలంలో సూసైడ్స్ చేసుకుంటున్నటువంటి భర్తల సంఖ్య పెరిగిపోయింది కాబట్టి అన్ని లేడీస్ కి అనుకూలంగా ఉంటున్నాయి ఈ చట్టాలన్నీ. సో వాళ్ళు ఏదైతే చేస్తారో ఆడిందాట పాడింది పాటగా తయారైపోయింది. సో ఏది పెట్టినా లేడీస్ కి అనుకూలంగా ఉంటుంది కానీ జెంట్స్ కి అనుకూలంగా ఉండట్లేదు కాబట్టి మేము తట్టుకోలేకపోతున్నాం, మా వల్ల కావట్లేదు, మేము న్యాయస్థానాలకి వెళ్ళినా కూడా మాకు న్యాయం జరగదు అని భావించి మేము ఇట్లా చేసుకోవాల్సి వస్తుంది అంటూ కూడా చాలా మంది భర్తలు వీడియో రికార్డింగ్ లో వీడియో తీసి చెప్తున్నటువంటి మాటలు. కొంతమంది అయితే చనిపోయారు కూడా. సో దీని మీద పెద్ద ఎత్తున చర్చ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మరో బాధితుడు అనుకోవచ్చు. మరి ఇట్లా వరుసగా ఇన్ని ఇన్సిడెంట్స్ జరుగుతుంటే మరి న్యాయస్థానాలకు సుమోటోగా తీసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇట్లాంటి కేసెస్ ని నిజంగానే సుమోటోగా తీసుకుంటారా? సుమోటోగా తీసుకుంటే ఏం జరగచ్చు, ఏంటి? మరి నిజంగానే ఇట్లా జెన్యూన్ గా భర్తలను వేధిస్తున్నటువంటి భార్యల మీద అయితే చర్యలు తీసుకోవాల్సిందే అన్నటువంటి డిమాండ్ అయితే పెద్ద ఎత్తున వినిపిస్తోంది. కానీ ఇప్పుడు బెంగళూరులో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ ఇది కొత్త ఏమీ కాదు. గతంలో కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్, డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్, కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్సే పెద్ద ఎత్తున నమోదవుతున్నాయి. సో దీని మీద చర్యలు అయితే తీసుకోవాల్సిందే. అండ్ నిజంగా న్యాయస్థానాలు కూడా ఒకసారి మళ్ళీ రీథింక్ చేయాల్సిందే. మరి చట్టాలలో ఏమైనా మార్పులు చేస్తే గానీ ఇట్లా ఆ భర్తలను వేధిస్తున్నటువంటి భార్యల మీద కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు మనకైతే అర్థమవుతోంది.